Hello everyone, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఈరోజు మరింకో వంటతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. మనం ఈరోజు చేసుకునే వంట అయితే క్యాప్సికమ్ అలాగే క్యారెట్ మనకి గ్రేవీ కర్రీ అండి. ఈ గ్రేవీ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎలా నా స్టైల్లో చేస్తానో మీరు కూడా ఒకసారి చూసి మీరు ఎలా చేస్తారో నాకైతే చిన్న కామెంట్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను నేనైతే. మనం పెట్టుకున్న కళాయి అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం క్యాప్సికమ్ ముక్కల్ని వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకోవడానికి ముందుగా కొంచెం ఎక్కువగానే ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఒక మూడు గరిటలు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. నేను ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ ముక్కల్ని మనం ఈ సైజు ఒక్కోటి ఇలా సైజు ఉండేటట్టు కోసుకొని ఇవన్నీ ఆయిల్లో వేసి ఇవి ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా డీప్ ఫ్రై అయ్యే అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయ్యే లోపు నేనైతే ఒక రెండు క్యారెట్లు తీసుకుని ఇలా అన్నీ ఒకే సైజు ఉండేలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా మనం బాయిల్ చేసుకోవాలండి క్యారెట్ ముక్కలు అయితే. ఇది ఇంకో స్టవ్ మీద పెట్టి నేను బాయిల్ చేసేసుకుంటాను. అలాగే ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇంకా వేగుతూనే ఉన్నాయి కదా. ఈ క్యాప్సికమ్ ముక్కలు అయితే కొంచెం ఇలా సాఫ్ట్గా చూసారు కదా, ఇవిలో ఈ మాత్రం సాఫ్ట్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మనం వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి.
ఇలా గ్రేవీ కర్రీ చేసి పెట్టండి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మనకి చపాతీ, పుల్కా, రైస్, వెజ్ పులావు అన్నిట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మనకి ఈ ఆయిల్ మిగిలింది కదా, దీంట్లోకి ఇప్పుడు నేనైతే ఒక చిన్న కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్క, అలాగే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఇవి పేస్ట్ చేసుకుంటానండి. నేనైతే ఇది అంతా పేస్ట్ ఇలా పట్టేసుకుని తెచ్చేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ మనం ఆల్రెడీ ముక్కలు తీసేసిన తర్వాత ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఇది పచ్చి కొబ్బరి వేసుకున్నాను కదా, ఇదంతా బాగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించేసుకోవాలి. అస్సలు పచ్చివాసన లేకుండా చూసుకోండి, ఎందుకంటే అప్పుడే గ్రేవీ చాలా చిక్కగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్న గ్రేవీ వేసుకున్నామంటే గ్రేవీ గ్రేవీగానే ఉండిపోతుంది, గ్రేవీలో నుంచి వాటర్ సైడ్కి వచ్చేస్తాయి. అప్పుడు ఆ గ్రేవీ తినడానికి అంత టేస్ట్ బాగుండదు. ఇది బాగా గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోవాలి. ఇది లైట్గా మనం తీసుకున్న కొబ్బరి అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం దగ్గరగా వేగింది. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడే మనం దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు ఇలా ఆయిల్లో వేగేటప్పుడు వేసుకుంటే, నేను ఎప్పుడూ చెప్పేదే, కొత్త ఏం కాదు కదా, ఇది కొంచెం ఎక్కువ కలర్ వస్తుంది, కూర చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఆయిల్ అంతా పైకి తేలి బాగా వేగేంతవరకు వేయించేసుకోవాలి. నేనైతే ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు టమాటాలు, బాగా మూడు టమాటాలు పండినవి టమాటాలు తీసుకుని గ్రేవీ కోసం అని చెప్పి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా నాలుగు టమాటాలు బద్దలు చేసి వేసుకున్నాను. ఇది వేగేలోపు నేను ఈ టమాటాలు కూడా పేస్ట్ చేసి తీసుకొచ్చేస్తాను. మనం ఫ్రై చేసుకునే గ్రేవీ అంతా బాగా వేగిపోయిందండి. నేనైతే ఇలా పచ్చి టమాటాలే పేస్ట్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, ఇవి తీసుకొచ్చేసి ఈ పేస్ట్ని కూడా ఈ గ్రేవీతో పాటే మళ్ళీ ఇంకా కాసేపు ఈ టమాటా పేస్ట్ కూడా బాగా వేగిపోయి ఇది కూడా ఆయిల్లో నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు ఈ టమాటా పేస్ట్ని కూడా బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫాస్ట్గానే వేగిపోతుంది. ఆల్రెడీ మనం ముందుగానే కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించేసాం కదా, టమాటానే కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇది ఇప్పుడు ఇలా బాగా వేగిపోయిందండి ఈ గ్రేవీ. దీంట్లోనే కొద్దిగా మనం గళ్ళుప్పు వేసి ఇది కూడా వేసుకున్న తర్వాత ఇంకా ఈ గ్రేవీలో ఏదైనా వాటర్ కొంచెం మిగిలిపోయి ఉంటే ఆ వాటర్ కూడా ఉప్పు వేసిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా బాగా పర్ఫెక్ట్గా ఈ గ్రేవీ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది. అసలు ఇంకా పచ్చి వాసన అనేది ఏమీ ఉండదు. ముందుగా ఇలా ఉప్పు కూడా వేసి ఇంకాసేపు తిప్పుకుంటూ అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి వేసాం కదా, ఇది కొంచెం అడుగు పట్టేస్తుంది త్వరగా. అలా అడుగు పట్టకుండా కంటిన్యూగా ఇలా బాగా తిప్పుకుంటూ వేయించేసుకుంటే గ్రేవీ ఎంత బాగా వేగితే మనం చేసుకునే మసాలా కర్రీస్కి అంత మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వే ఓపికగా తిప్పుకోవటంలోనే ఉంటుందండి మనం చేసే ఏ కర్రీకైనా టేస్ట్ అనేది. మనం వేయించే గ్రేవీలో మనం వేసుకునే మసాలాలోనే ఉంటుంది. అలాగే కరెక్ట్గా ఉప్పు, కారం, ఆయిల్ కూడా కరెక్ట్గా ఉన్నా చాలా బాగుంటాయి ఏ కూరలైనా. ఇలా కొంచెం స్టవ్ దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండండి. పొయ్యి మీద ఏదో పెట్టేసి టీవీ కోసమనో ఫోన్ కోసమనో వెళ్ళిపోయారంటే మొత్తం మాడిపోయి పచ్చివాసన పోదు, అడుగు మాత్రం పట్టేస్తుంది. అప్పుడు టేస్ట్ అంతా మారిపోతుంది కర్రీది. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇలా బాగా వేగిపోయింది. మనం ముందుగానే పసుపు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసుకుందాం. కారం మీరు టేస్ట్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక ప్రస్తుతానికి ఒక రెండు స్పూనులన్నర అయితే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి కారం చూసి ఈ కారం కూడా ఈ మసాలాలతో బాగా కలిపేసేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచేయాలి. చూసారు కదా, కాసేపు తిప్పటం ఆగిందో లేదో అప్పుడే అడుగు పట్టేసుకుంది. అలా అడుగు పట్టకుండా కంటిన్యూస్గా తిప్పుకుంటూ చూసుకోండి. మనకి అంత మసాలా బాగా వేగిపోయి ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి ఉడికించి కాదు వేయించి కొంచెం సాఫ్ట్గా ఆయిల్లో వేయించి తీసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఇవన్నీ వేసేసి బాగా ఈ మసాలాలతో కలిపేసుకోవాలి. ఇవి ఇలా వేసిన తర్వాత ఒక్క రెండంటే రెండు నిమిషాలు మనం మూత పెట్టేసి మగ్గించేసుకుంటే మనం వేసుకున్న ముక్కలకి మసాలాలు అనేది బాగా పట్టుకుంటాయి. చూసారు కదా, ఇదైతే ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఈ కొంచెం మిక్సీ కడిగిన వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ పోసేసుకుంటున్నాను. మిక్సీ జార్ కడిగినవండి ఇవి. మనం టమాటా పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అవి ఆ వాటరే పోసేసుకుంటే ఇవి కొంచెం కలిసేలాగా గ్రేవీకి సరిపడిన వాటర్ పోసుకుని ఉడికించేసుకోవటమే ఈ కర్రీ. నాకైతే ఈ వాటర్ సరిపోవు, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. కూర మనకి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. అయిపోయిందండి కూర. ఒక్కసారి అడిగేమన్నా పట్టిందేమో చెక్ చేసుకుందాం. అడిగైతే ఏం పట్టలేదు, ఎందుకంటే గరిటె నాకు బాగానే ఫ్రీగా తిరిగేస్తుంది కదా. అడిగేమన్నా పట్టిందంటే గరిటె అడుగును పట్టేసుకుంటుంది. చూసారా, మంచి జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీగా కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్లీ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే ఒక్క పచ్చిమిర్చి ఫైనల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇవంతా నేను నీట్గా వేసేసుకున్నాను. ఇది కూడా ఒకసారి వేసేసుకున్న తర్వాత నిదానంగా కలిపేసుకోవాలి. అలాగే దీంట్లో మనం కొంచెం చిటికెడు అంటే చిటికెడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి వేయనట్టుగా గరం మసాలా కొంచెంగా వేసుకోండి, బాగుంటుంది. లాస్ట్లో దీనికి కొంచెం మరింత టేస్ట్ని పెంచడానికి ఒక నిమ్మ చెక్క అయితే పిండుకుంటున్నాను నేను. టేస్ట్ అయితే కమ్మగా బాగుంటుంది. ఒక్కసారి ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకుని మనం వేసుకున్న ఈ మసాలా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు కాసేపు ఇవి కూడా కర్రీతో కుక్ అయితే బాగుంటుంది కదా. ఇవి కూడా కాసేపు రెండంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేసి మగ్గించేసుకోవాలి. సిమ్లో పెట్టేసి మగ్గించేసుకోండి. మసాలా వేసాం కదా, మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాసేపు మూత పెట్టి మగ్గించేసుకోవాలి.
వేడివేడిగా మనకి క్యాప్సికమ్ క్యారెట్ గ్రేవీ కర్రీ అయితే ఫైనల్లీ అయిపోయింది. చూసారుగా, వేడివేడిగా సాఫ్ట్గా బాగా కుక్ అయిపోయింది మనకి. ఇలా క్యాప్సికమ్ చూసారా, సాఫ్ట్గా ఇలా కుక్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోయినా మనకి కండ వేరుగా తోలు వేరుగా సపరేట్ అయిపోతుంది, అది అస్సలు బాగోదు. ఎందుకంటే ఇలా సాఫ్ట్గానే బాగా వేయించేయకండి, ఇలా కొంచెం సాఫ్ట్ అయితే చాలు. అలాగే క్యారెట్ కూడా మనం వేసుకున్నవి ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి. ఇవి కూడా ఏమి ఎన్ ఉడికించి వేసుకున్నా సరే ఇవేమీ మెత్తగా బాయిల్ అయిపోలేదు, బాగా ముక్కలు ముక్కలుగానే మంచి కలర్గా టేస్టీగా చాలా బాగుంది. గ్రేవీ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి ఇంకో వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye everyone.